ఉద్యోగస్తులకి మన కమిషనర్ గారు గారికి మన జిల్లా కలెక్టర్ గారికి గౌరవ మేయర్ గారి మీ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్న అపోలో హాస్పిటల్ నుండి కావచ్చు గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కావచ్చు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మీ డేటా మొత్తం ఇక్కడ ఎంట్రీ చేస్తే మీకున్న సమస్యల్ని కూడా మళ్ళీ రివైజ్ చేస్తారు ఈరోజు సమయం అయిపోతుంది అలా అనుకోకుండా అన్నీ కంప్లీట్గా చెక్ చేసుకొని ప్రతి మనిషికి ఒకటి రెండు ఉంటాయి ప్రాబ్లమ్స్ ఫస్ట్ మీరు పోయి చెక్ చేసుకోవాల్సింది మీ లంగ్స్ ఎక్కువగా మీరు పనిచేసేవారు మున్సిపాలిటీలో మీరు చూసుకోవాల్సిన సబ్జెక్టు మీ లంగ్స్ బాగుండాలి అప్పుడే మనిషి యాక్టివ్గా ఉంటారు కాబట్టి అది చెక్ చేసుకొని ఏదైతే కలెక్టర్ గారు కమిషనర్ గారు ఇప్పుడు చెప్పారో మేము ఇంకా అనేకంగా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఫార్మ్ అయింది కాబట్టి రెండు నెలల వ్యవధిలోనే మనకి కలెక్టర్ గారు కావచ్చు నేను కావచ్చు అనేక సమస్యల పట్ల తిరుగుతున్నాం మీరందరూ కూడా ఎప్పుడైనా మా దగ్గరికి మంచి సమస్యలతో అంటే ఏదో ఉండవంత పది ఒకరికే చేయలేము ఒకటి రెండు ముఖ్యమైనవి ఇప్పుడు చెప్పినట్టు పిఎఫ్ఓ ఇంకొందరికి ఇంకొన్ని హెల్త్ ఇష్యూస్ పెద్ద ఉంటాయి మీకు వచ్చే పదహైదు వేలతో చూసుకోలేరు దానికి పదహైదు వందలు కట్టే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేపిస్తారు అప్పుడు మీకు ఎక్కడైనా మంచి హాస్పిటల్కి వెళ్ళి కూడా మీ ఆరోగ్యం చూసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తారు కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు అన్ని సెక్షన్స్ ఆఫ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మీ ఆరోగ్యాన్ని చెక్ చేసుకొని ఉమ్మడి చిత్తూరుని ఎక్కడిపోయినో చిత్తూరు వాళ్ళు అంటారు చిత్తూరు అనగానే ఫస్ట్ వచ్చేది సీఎంసి చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ సో దీన్ని బాగుండాలని నేను పగలు కష్టపడుతున్నా మనకి అన్ని రకాలుగా సహకరించే అధికారులు కూడా ఉన్నారు ముఖ్యంగా మనకి కలెక్టర్ గారు కూడా ప్రతిదీ వారే ఏవేవి ఆపర్చునిటీస్ ఉన్నాయని ఎత్తుక్కొని మీకు చెప్పారు ఇంత ఇప్పుడు దాకా ఇంకా కూడా మిమ్మల్ని వాళ్ళతో పాటు నెక్స్ట్ మూడేళ్ల తర్వాత వచ్చేటప్పటికి మిమ్మల్ని అందరినీ ముఖంలో ఆనందంతో చూడాలి గత ఒక వారం ముందు జిల్లా స్థాయి ఒక మీటింగ్ అర్కట్ చేశాను ఆ జిల్లా స్థాయి మీటింగ్లో ముఖ్యంగా మీ ఆరోగ్యం కోసం డిస్కషన్ చేయడం జరిగింది ఒకటి మీ ఆరోగ్యం ఎందుకంటే మీరు ఒక డిఫికల్ట్ పని చేస్తారు కష్టపడి తోటి ప్రతిరోజు మీరు మార్నింగ్ వేసి మధ్యాహ్నం పని చేస్తారు సో మీరు బేసిక్లీ ఒక వనరబుల్ పాపులేషన్లోనే వస్తారు సో మీకు వనరబిలిటీస్ ఉంటాయి మీకు బేసిక్లీ ఈ హెల్త్ సంబంధించి ఇష్యూస్ మీకు రావచ్చు సో మీ హెల్త్ గురించి మీకు బాగా అవగాహన ఉండాలి మీరు మీ హెల్త్ సంబంధించి చాలా జాగ్రత్తగానే ఉండాలి సో ఆ మీటింగ్లో ఏం చెప్పడం జరిగింది ప్రతి మూడు నెల మీ చెకప్ ఎక్స్పర్ట్తో మీ చెకప్ జరగాలి రికార్డ్స్ బిల్డప్ చేయాలి రెండవది ఇది కూడా చేయడం ఇది కూడా డిస్కషన్ చేయడం జరిగింది మీరు ఎప్పుడైనా ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు అక్కడ చాలా డబ్బు ఖర్చు అవుతుంది సో మీకు అక్కడ సపోర్ట్ ఉండాలి సో ఈ సందర్భంగా నా ఆఫీస్ నుంచి ఏడు ప్రైవేట్ హాస్పిటల్స్కి తిరుపతి కూడా ఒక లెటర్ రాయడం జరిగింది ఆ లెటర్లో నేను రాశాను మీరు ఎప్పుడు వస్తే ఆ లెటర్ కాపీతో సహా ఏం డబ్బు తీసుకోకుండా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఒకటే ఒకటి మనం అంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా మీకు బేసిక్లీ ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా కూడా మంచి ఆరోగ్య ఫెసిలిటీ మీకు రావాలి మూడోది ఏం చెప్పడం జరిగింది ఈ క్యాంప్ కూడా బహుశా ఈ నెలలే ఆర్గనైజ్ చేస్తాము బ్యాంకర్స్ ద్వారా ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి ఇన్సూరెన్స్ ఉండొచ్చు మరియు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉండొచ్చు సో ఇక్కడ అంటే ఎలా బేసిక్లీ సపోజ్ మీరు ఒక యాభై వేల ఖర్చు చేశారు ఆ ఆపరేషన్ ఖర్చు చేశారు మందులు ఖర్చు చేశారు సో మీరు ఈ బిల్స్ కమిషనర్ గారి ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు కమిషనర్ గారి ఆఫీస్ నుంచి జనరల్ ఇన్సూరెన్స్ ఒక కంపెనీ ఉంది చిత్తూరులోనే ఉంది వాళ్ళకి పంపడం జరుగుతుంది వాళ్ళు ఒక వారం నుంచి పదిహేను రోజుల్లోనే మీరు బిల్ సెటిల్ చేస్తారు ఇది కూడా ఒక మాట కమిషనర్ గారికి చెప్పడం జరిగింది ఇంకా కాకుండా ఇస్తలకి మూడు సారి అండ్ జెంట్స్కి ఈ డ్రెస్సెస్ రెండు డ్రెస్సెస్ మీకు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది అండ్ గ్లవ్స్ మాస్క్ అండ్ షూస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మీరు వాడాలి ఎందుకంటే మీరు ఇది హైజీనిక్గా ఉంటే మీ ఫ్యామిలీ హైజీనిక్ ఉంటుంది మీరు కోవిడ్ టైంలో చాలా కష్టపడి పనిచేశారు మీ లైఫ్ రిస్క్ తీసుకుని మీరు పనిచేశారు అది ఇంకా మనం మాకు పెట్టుకుంటున్నాము కానీ మీరు అది చేస్తే మీకు సురక్ష ఉంటుంది మీ ఫ్యామిలీకి సురక్ష అవుతుంది పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది మేడం గారు చెప్పినట్లు మూడు నెలలు ఒకసారి మీకు చేయాలి మీరు ఆరోగ్యమే ఉంటేనే నా డివిజన్ అంతా కూడా బాగుంటుంది అదేవిధంగా మీకు ఒక చిన్న సోలక చెప్పాలని నాకు కూడా కోరిక ఉంది ఏ ఒళ్ళు నొప్పి కడుపు నొప్పి షుగర్ బీపీ ఉన్నా కానీ మీరు అటెన్స్ కావాలి పని చేయాలి అని మీరు చేస్తున్నారు అదే కాకుండా మీ ఒళ్ళు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి ఎందుకంటే మీరు చేసే పని మీకు టైం లేదు టైం ఉండదు గత వారంలో మాకు ఒక జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ జరిగింది అందులో జిల్లా కలెక్టర్ గారు ఏం చెప్పారంటే మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అలాగే ఇంజనీరింగ్ వర్కర్లు ఎవరైతే వాళ్ళ యొక్క ముఖ్యమైన ఆరోగ్యాన్ని కూడా పనంగా పెట్టి మనమందరం బాగుండడానికి పనిచేస్తున్నారో వాళ్ళ ఆరోగ్యాన్ని మనం పట్టించుకోవడం అనేది మన ప్రథమ కర్తవ్యం అని చెప్పి ఉన్నారు అలాగే ప్రతి మున్సిపాలిటీలోనూ గ్రామ పంచాయతీ స్థాయిలోనూ వర్కర్లకి సంబంధించి ఒక హెల్త్ క్యాంపులు నిర్వహించాలి అని మాకు దిశా దిశానిర్దేశం చేయడం జరిగింది ఆ తర్వాత సార్ వీ హ్యావ్ అప్ విత్ అపోలో మేనేజ్మెంట్ అలాగే మిగిలిన కొన్ని హాస్పిటల్స్తో కూడా లైఫ్ లైన్ అమ్మ ఇలా డిఫరెంట్ అదర్ హాస్పిటల్స్తో కూడా మేము మాట్లాడడం జరిగింది ఇది ఒక ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా మీకు ఒక కంటిన్యూస్గా ఒక హెల్త్ చెకప్ హెల్త్ మానిటరింగ్ కోసం అని ఒక డేటాబేస్ తయారు చేయడానికి ఈరోజు అన్ని రకాల చర్యలు కూడా చేపట్టాము